ఇది నీళ్ళు తీసుకో, ఇది తీసుకో, ఇది తీసుకో.
కత్తెర గుర్తుకు ఓటేయాలి, సరేనా? ఆదివారం వస్తుంది ఎలక్షను, మీ ఆశీస్సులతో గెలిపించాలి నానమ్మ.
మేడం లేదు ఇక్కడ.
అక్కడ పెద్దమ్మ కింద కూర్చున్నారు. ఇగో కత్తెర గుర్తు మనది, ఓటేయాలి పెద్దానా. మీ దగ్గరుండి గెలిపించాలి నన్ను. పెద్దమ్మ, కత్తెర గుర్తు, కత్తెర గుర్తు
చెప్పు నాగేష్, తొందర చెప్పు.
చూసినారా? దగ్గరుండి గెలిపించాలి పెద్దాన మళ్ళీ. కత్తెర గుర్తుకు ఓటేయండి, తప్పకుండా గెలిపించాలి మీరు. అత్తమ్మ మర్చిపోవద్దు. సర్పంచ్ ఏమో కత్తెర గుర్తు, వార్డు మెంబర్ ఏమో గ్యాస్ పొయ్యి. మళ్ళీ అన్నుంది ఎట్లా
కత్తెర.
అగో ఆడ చూడు కుప్పలేక ఎక్కడ పోతలేము.
మర్చిపోయినాము? మర్చిపోదు కదా.
నవ్వుతున్నది నాయన, తీసిపోయినావు కదా.
కత్తెర గుర్తుకు ఓటేయండి,
మన మరదలా
నేను వేస్తా అన్నాం కదా,
మర్చిపోకుండా
కట్ చేస్తే కట్ చేస్తుంది కూడా.
వేస్తా వేస్తా, ఖచ్చితంగా వేస్తా.
ఖచ్చితంగా వేయాలి. మళ్ళీ మీ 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 ఆశీస్సులతో గెలిపించాలి నన్ను మీరు అందరు కలిసి. ఊరు అభివృద్ధి కోసమే కదా నేను ఇక్కడికి వచ్చింది.
నేను వేస్తాను.
కత్తెర గుర్తు,
చాలా మరి
నేను చెప్పకుండా నేను మనసు పెట్టుకుంటాను.
చిన్నమ్మ కోసి మేత కోసి.
సిజర్ మనది కత్తెర గుర్తు.
మళ్ళా
ఖచ్చితంగా ఓటేయాలి పెద్దమ్మ, నువ్వు మర్చిపోదు. నాకెందుకు ఓటేయాలి చెప్పు?
నీకు ఇయ్యాలంటున్నావు ఊరు మంచిదని.
నాకెందుకు ఓటేయాలి? ఐశ్వర్య,
నువ్వు చెప్పమ్మా, నువ్వు వాళ్ళు చెప్తారు.
ఇగో కత్తెర గుర్తు మనది.
ఇచ్చే కత్తెర.
మొదటి కత్తెర నీకే ఇస్తున్నా. ఊర్లో మొదటి కత్తెర నీకు ఇస్తున్నా అంటే నువ్వు ఆలోచించుకోవాలి.
ఏం కత్తరిచ్చినప్పుడు మాత్రం రావాలి.
కత్తెర, కత్తెర గుర్తు దగ్గరుండి గెలిపించాలి మీరు అందరూ.
నువ్వు పొద్దుగా రాలే.
కోసం చాలా కష్టపడుతున్నాం, తప్పకుండా ఓటేయాలి.
మంచిది చేద్దాం చేద్దామనే కదా చెప్పిన దస్తగిరికి కూడా చెప్పిన. ఎందుకంటే ఎక్కడ తిరగం, వేసుడు మాత్రం వేస్తామని ముందే చెప్పేసి.
కత్తెర గుర్తు మర్చిపోవద్దు.
గిఫ్టా
గిఫ్ట్ అని ఏం కాదు, మీరు ఆ కత్తెర చూసినప్పుడల్లా మా
ఒకటే మాకు తెలియదు, నేను చెప్పిన డాడీ ఉన్నాడు కదా, నేను
కత్తెర గుర్తు ఓటేయండి, గెలిపించాలి మీరు ఖచ్చితంగా. ఆదివారం ఇంకా కొన్ని రోజులే ఉంది, ఒక్కసారి ఆలోచించండి. గ్రామ అభివృద్ధి కోసం ఏది మంచిదో అది మీ నిర్ణయం.
Ward member gas stove.
కత్తెర గుర్తు ఓటేయండి.
గుర్తు కత్తెర. తీసుకో.
మీకు గుర్తు రావాలి. ఉంటాం. మంచిగా ఉన్నావా? ఆరోగ్యం మంచిగా ఉందా? ఏమైంది ఆరోగ్యం? అవునా? ఇగో నా నేనే.
బిడ్డే. కిలో పెట్టినా, ఓటు కిలో పెట్టినా.
ఇగో సర్పంచ్ అభ్యర్థి, నీ ఆశీర్వాదాలు ఉండాలి మళ్ళీ. ఇగో మనది కత్తెర గుర్తు. శాంతమ్మ గుర్తుంది కదా మా నానమ్మ,
ఆమె గుర్తులేదా? నాకు ఆమెకు నాకు పానం అంటే పానం ఉండే ఆమె బాయ్.
శాంతమ్మ మన్వరాలు. ఇగో కత్తెర ఉంచుకో, ఇది చూసినప్పుడల్లా నేను మా శాంతమ్మ గుర్తు రావాలి నీకు. సరేనా? ఓటేయాలి ఖచ్చితంగా కత్తెర గుర్తుకి. ఉంటా పెద్దమ్మ మరి. ఇది చూసినప్పుడల్లా గుర్తు రావాలి నేను నీకు. వేస్తావు కదా ఓటు ఖచ్చితంగా.
వేస్తాం నాయన, వేయకపోతే మీ నాయన మాత్రం మాకు మడుగులే కావాలి. మేము అందరూ మరి
అట్లనే నువ్వు చూడు, ఇగో ఎవరు మంచి ఊరికి ఎవరు సర్పంచ్ అయితే మంచిగా అవుతుందో చూసి ఆలోచించేయి నువ్వే.
అంతే అంతే.
అంతే కదా పెద్దమ్మ? ఇగో పెద్దమ్మ చెప్తుంది.
ఊరు మంచిగా కావాలి, అందరం మంచిగా ఉండాలి, అందరం మంచిగా ఉంటే ఊరు మంచిగా ఉండాలి, ఊరు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం.
అంతే అంతే. ఖచ్చితంగా రోజు వచ్చి అడుగుతామని ఏమనుకోకుండా ఒకసారి ఆలోచించండి, ఊరికి ఎవరు సర్పంచ్ అయితే బాగుంటుంది. ఒక్కసారి ఒక 10 నిమిషాలు ఆలోచించి ఓటేయండి ప్లీజ్. ఒకసారి అట్లా.
కత్తెర ఇట్లా చూపించాను నాకు కొంచెం అట్లా.
ముందుగా అందరికీ నమస్కారం. నేను కేశపల్లి ఐశ్వర్యారెడ్డి, పులుసుమామిడి గ్రామ సర్పంచ్ అభ్యర్థిని. నా వయసు సార్ చెప్పినట్టుగా 22 సంవత్సరాలు. వికారాబాద్ జిల్లాలో మాత్రమే కాదు, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో అతి చిన్న వయసు ఉన్న సర్పంచ్ అభ్యర్థిని నేనే. నేను ఇక్కడ ఎందుకు వచ్చానంటే ఊరికే సర్పంచ్ అవ్వి అందరు నా మాటలు చెప్పి అందరికి నా మాటలు వినడానికి కాదు. నేను పులుసుమామిడి అనే ఒక పుస్తకంలో నూతన అధ్యాయాన్ని లిఖించడానికి ఇక్కడికి వచ్చాను. ముందుగా ఉన్న సర్పంచ్ అందరు మన పులుసుమామిడి గ్రామంలో 5 ఏళ్ళు ఉన్నారు. ఆ ప్రజలు ఎంతో ప్రేమతో ఎంతో గౌరవంతో ఎన్నుకున్నారు. కానీ వాళ్ళు ఏం చేశారు? నేను పుట్టి 22 ఏళ్ళు అవుతుంది. 22 ఏళ్ళ ముందు గ్రామం ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. ఒక రోడ్డు లేదు. మీరు చూస్తున్న విధంగా ప్రతి ఇంటికి వాళ్ళు పెట్టుకున్న లైట్ తప్ప స్ట్రీట్ ల్యాంప్స్ లేవు, వాటర్ సదుపాయం లేదు, డ్రైనేజెస్ సరిగ్గా లేవు. ఇలాంటి చిన్న చిన్న వసతులు కూడా లేని ఈ గ్రామం ఎంతవరకు అభివృద్ధి చెందిందని అనుకుంటున్నారు మీరు? ఇవన్నీ చూసి నేను ఎంతో చదువుకున్నా, లా చదువుకున్న వ్యక్తిని ఇంత దూరం నా ఊరిని నేను మార్చుకుందామని నేను దిగాను ఇక్కడికి. నేనే కాదు, నాకు తోడుగా నా ఊరు ప్రజలందరూ ఉన్నారు. ఖచ్చితంగా సర్పంచ్ అభ్యర్థి నేను అవుతాను. And as they say, things may not turn out how we think it to turn out. So even if I do not win, I will take care of my village and I will adopt my village when I have the capability to do it. And also if the anyone, whoever the sarpanch will be elected, I will stand by him, I will support him. But I really and strongly believe that I am going to be the next sarpanch and change the future, and Pulsumamidi will be written in the history as one of the best villages in India.
మౌలిక సదుపాయాలు ఉన్నాయి. సో మీ గ్రామంలో కూడా గతంలో చాలా మంది వాగ్దానాలు చేసి చాలా మంది గెలిచిన వ్యక్తులు కూడా ఉన్నారు. సో మీరు యువతకు ఏం చెప్పదలుచుకున్నారు? ఎలక్షన్లో నిలబడాలి, సరే పోటాపోటీ ఉంటుంది ఎట్లయినా. సో గెలిస్తే మాత్రం చాలా మంది వాగ్దానాలు చేసి మళ్ళా రాని పరిస్థితి. సో వాళ్ళకి ఏమంటారు మీరు?
చాలా మంది యువత వాగ్దానాలు చేస్తారు అండ్ గెలవడానికి ఎన్నో ఎత్తు పై ఎత్తులు చేస్తూ ఉంటారు, గెలుస్తారు కూడా. కానీ అవన్నీ ఏం వాళ్ళు, I mean, they don't do anything what they promise. వాళ్ళు చేసింది ఏవి, వాళ్ళు చెప్పింది ఏవి చెయ్యరు. కానీ నేను ఇప్పుడు మైక్ ముందు, టీవీ ముందు, ప్రజల అందరి ముందు చెప్తున్నాను ఏంటంటే, నేను చెప్పిన ప్రతి ఒక్కటి నేను చేస్తాను. అండ్ వాళ్ళు చేయడానికి చాలా కారణాలు ఉండొచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్లో గెలవడానికి ఎన్నో చెప్తుంటాం, అవి చెయ్యరు. బట్ నేనేం చెప్తున్నా అంటే, నేను చెప్పినవి కూడా ఏమి ఇలా చాలా అన్డూయబుల్ థింగ్స్ ఏం కావు. నేను చెప్పిన చాలా సింపుల్ థింగ్స్. మన గ్రామంలో లేని చిన్న చిన్న విషయాలే నేను మారుస్తాను చెప్పాను. అండ్ ఆల్సో నాకు ఇప్పుడు ఏం రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అనేది నాకు లేదు. నేను జస్ట్ 22 సంవత్సరాలు ఉన్నాను. నాకు ఎటువంటి లాభం అనేది అవసరం లేదు ఇక్కడ నుంచి. నేను ఏదో పైసలు సంపాదించుకోవడానికి, అలా ప్రభుత్వ నిధులు తినడానికి నేను ఇక్కడికి ఏం రాలేదు. నేను గ్రామం అభివృద్ధి చేయొచ్చు, నాకేం ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ లేదు. ఎంతైతే గవర్నమెంట్ నుంచి నిధులు వస్తాయో అవన్నీ నేను ఊరికే పెట్టగలుగుతాను. అదే నాకు ఒక కుటుంబం ఉంది, లేకపోతే అది ఉంది అనుకోండి, నేనేమైనా నాకు వేరే అలాంటి థాట్స్ ఉంటాయి. So this is the only thing I came here to with wholeheartedly, with philanthropic heart and to serve my village.
గ్రామస్తులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్?
నేను నా ప్రియమైన గ్రామస్తులకు ఏం చెప్దాం అనుకున్నానంటే, సర్పంచ్ అనేది ఇలా వచ్చి రోడ్లు వేసి, లైట్లు, I mean street lamps వేసి 5 ఏళ్ళు ఉండి మీ బాధలు తీర్చడమే కాకుండా మిమ్మల్ని బాధితుల్ని చేసి వెళ్ళిపోయే సర్పంచ్ మనకొద్దు. పవర్ మీ చేతుల్లో ఉంది. సర్పంచ్ అంటే he is a constitutional authority. Power sarpanch చేతుల్లో ఉంటుంది. అండ్ ఆ సర్పంచ్ని ఎన్నుకునే పవర్ మీ చేతుల్లో ఉంది. అలాంటి పవర్ మీ చేతుల్లో ఉన్నప్పుడు మీరు దాన్ని ఎందుకు ఉపయోగించుకోవట్లేదు? మీరు సర్పంచ్ని గెలిపించి మీరు నిలదీయాలి. సారీ, మీరు ఎన్నుకొని సర్పంచ్ని నిలదీసే హక్కు మీకుంది. ఎందుకంటే as I strongly believe that a ballot stronger than a bullet. ఒక బుల్లెట్ కన్నా బ్యాలెట్ అనేది చాలా పవర్ఫుల్. సో నా గ్రామ ప్రజలందరికీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మీ పవర్ని మీరు సద్వినియోగంగా ఉపయోగం చేసుకోండి. మరియు మీకు చదువుకున్న నాయకులు కావాలా, మీ గ్రామ అభివృద్ధి కావాలా, లేకపోతే అలానే 5 ఏళ్ళు వచ్చి అలానే ఉండి వెళ్ళిపోయే నాయకులు కావాలా? ఇంకొకటి లాస్ట్ నేను ఒకటి చెప్పాలి అనుకుంది ఏంటంటే, ఎప్పటి నుంచో నాకు, నేను చాలా నుంచి ఇక్కడ వెళ్తూ ఉన్నా కదా ఊర్లో, నేను గమనించింది ఏంటంటే, ఇక్కడనే కాదు ఏ ఊర్లో అయినా కానీ సర్పంచ్ అంటే సర్పంచ్ చూసి ఎవరు ఓటేయట్లేదు. సర్పంచ్ కొడుకు ఏం చేస్తాడు, సర్పంచ్ తండ్రి ఏం చేస్తాడు, సర్పంచ్ హస్బెండ్ ఏం చేస్తాడు. ఈ సర్పంచ్ అనే ఒక పోస్ట్కే రెస్పెక్ట్ లేకుండా పోయింది. సర్పంచ్ అంటే సర్పంచ్ కాంపిటెన్సీ చూడండి మీరు. సర్పంచ్ ఏం చేయగలుగుతాడు? సర్పంచ్ అంటే ఒక జిల్లాకి కలెక్టర్ ఎలానో సర్పంచ్ ఒక విలేజ్ కళ. ఒక కలెక్టర్కి ఎంతైతే నాలెడ్జ్ ఉందో సర్పంచ్కి అంత నాలెడ్జ్ ఉంది. అసలు సెంట్రల్ గవర్నమెంట్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, అవి ఏ విలేజెస్కి ఎంత అప్లై అవుతాయి, అసలు విలేజ్లో ఎంతమందికి పెన్షన్ వస్తుంది, ఎంతమందికి రావట్లేదు, అసలు ఎందుకు రావట్లేదు, అసలు సర్పంచ్కి విలేజ్ డెమోక్రసీ అంటే ఏంటో తెలుసా, సెక్యులరిజం అంటే ఏంటో తెలుసా, అసలు సర్పంచ్కి జనగణమన అంటే ఏంటో తెలుసా. ఇలాంటి చిన్న చిన్నవన్నీ మీరు చూసి ఓటేయాలి. ఎందుకంటే పవర్ మీ చేతుల్లో ఉంది నేను చెప్పినట్టు. సో సర్పంచ్ వాళ్ళ హస్బెండ్స్ ఏం చేస్తారు, సర్పంచ్ అంటే ఇప్పుడు మా విలేజ్లో ఉన్నట్టు జనరల్ లేడీ అనేది ఒక పోస్ట్ అనేది గవర్నమెంట్ ఎంతో రెస్పెక్ట్తోని, ఉమెన్ ఎంతో గౌరవంతో ఇట్లా ఆడబిడ్డలకు కూడా అవకాశం ఇవ్వాలి, వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఉండాలి అనే ప్రభుత్వంలో ఉండాలనే ఆశయంతో జనరల్ లేడీ అనే కేటగిరీని రిజర్వ్ చేసింది. అలాంటి పోస్ట్ని ఎట్లా చేసేసారంటే ఇప్పుడు సర్పంచ్ వస్తే వాళ్ళ కొడుకు హవాలా నడుస్తుంటుంది ఊర్లో. ఇది అనేది ఈ మార్పు అనేది మన గ్రామంతోనే మొదలవ్వాలని 22 ఏళ్ళు ఉన్నా కానీ నేను వచ్చి నించున్నాను. ఊర్లో ఎవరైనా పెద్దవాళ్ళని నిలబెట్టి అలానే ఇట్లా నడుపుకునే ఆ ఛాన్స్ కూడా ఉంది.
మాట్లాడు.
బట్ అది మారాలి. చదువుకున్న యువత ఇలాంటి పదవుల్లో ఉండాలి, ఊరు భవిష్యత్తు మారాలి, పులుసుమామిడి భవిష్యత్తు మారాలి. అండ్ ఆ భవిష్యత్తు మారడం నాతోనే మొదలవ్వాలని నేను ఇక్కడ వచ్చాను.
Thank you.